రాష్ట్ర ప్రభుత్వం పేద బలహీన వర్గ ఆరోగ్య సంరక్షణ కోసం ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని జహీరాబాద్ సన్రోహి ఆసుపత్రి ప్రముఖ వైద్యులు, ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సంజీవ్ కుమార్, శైలజ వాసిరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, రవీంద్ర పాటిల్, ప్రవీణ్ ఉమారాణిలు సూచించారు. సన్రోహి ఆసుపత్రికి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా సేవలు అందించేందుకు అనుమతి ఇచ్చిన సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు తమ తమ సేవలను వివరించారు. ఆరోగ్యశ్రీ పథకంలో ఉన్న రోగులన్నింటికీ ఫ్రీగా సన్రోహి హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం అందిస్తామన్నారు. త్వరలో తమ ఆసుపత్రికి కేంద్ర ఆరోగ్య శాఖ నుండి గుర్తింపు కూడా లభించనుందన్నారు. న్యూరో, కార్డియాక్, ఆర్థో, గైనకాలజీతో పాటు అత్యవసర వైద్యం అందుబాటులో ఉన్న వైద్యులతో అందిస్తున్నామన్నారు. Heart, brain, physiotherapy, angiogram, two D echo వంటి ఎమర్జెన్సీ కేసుల్లో హైదరాబాద్ హాస్పిటల్స్ తో సమానంగా సర్జరీలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
Doctor Shailaja Vasireddy. I'm a cardiothoracic and vascular surgeon. Sun Rohi hospital start చేసినది అయితే సార్ చెప్పినట్టు it's a very small setup. అంటే ఒక డ్రీమ్గా స్టార్ట్ చేసింది. Finally today it is a big hospital, fifty bedded. తర్వాత ఇన్ అన్ని super specialities including urology, neurology, neuro surgery, cardiac surgery, cardiology, gynecology, general medicine, twenty four seven critical care services అన్నీ అవైలబుల్గా ఉన్నాయి with twenty four seven doctors హాస్పిటల్లోనే ఉంది. దానికి యాడెడ్గా ఇప్పుడు లేటెస్ట్ పార్ట్ is Aarogyasri. ఆరోగ్యశ్రీతో అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే ఆ బడ్జెట్ లిమిటేషన్స్ ఉన్న వాళ్ళకి, ఫైనాన్షియల్ రిస్ట్రెయిన్ ఉన్న వాళ్ళకి, ఎక్కడైతే ఆరోగ్యశ్రీ ఉందో ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చేది because of their problems financial. So ఇప్పుడు ఆ నెసెసిటీ కూడా లేకుండా ఇక్కడ కంప్లీట్గా మనమైతే చూసుకోగలుగుతాము. And cath lab is also, cath lab అంటే కార్డియాలజీకి సంబంధించి స్టెంట్ అది వేసేది. యూజువల్గా ఏ పెరిఫరల్ సెటప్స్లో అన్నా థ్రాంబోలైసిస్ చేస్తాం. ఏదైతే హార్ట్ వెజల్స్లో క్లాట్స్ ఫామ్ అవుతాయో అది కరగడానికి మందులు ఇచ్చి అట్లీస్ట్ పంపించేవాళ్ళు ఫస్ట్లో. కానీ నెక్స్ట్ స్టెప్ ఏదైతే స్టెంట్ వేస్తే తిరిగి బ్లడ్ సప్లై హార్ట్కి అంది, తిరిగి హార్ట్ ఫంక్షనింగ్ అది సెట్ అవ్వడానికి ఛాన్స్ ఉండేది. ఇప్పుడు మనకి క్యాత్ ల్యాబ్ కంప్లీట్గా ఉంది. సో మనం ఇంకొక సెంటర్కి రెఫర్ చేయాల్సిన అవసరం లేకుండానే అన్నీ ఇక్కడే ఉండడంతో పేషెంట్స్కి ఎస్పెషలీ హార్ట్ అండ్ బ్రెయిన్ది time is very very essential. Every minute will count. So ఆ స్టెబిలిటీ తీసుకురావడానికి అయితే హార్ట్ పరంగా it is excellent. And neuro neuro surgery completely very experienced doctors are all. అంటే జూనియర్ లెవెల్లో కూడా కాకుండా సీనియర్ మోస్ట్ డాక్టర్స్, ఈవెన్ హైదరాబాద్ వెళ్ళినా సరే వీళ్ళే మళ్ళీ సర్జరీ చేసే టైప్ లెవెల్ డాక్టర్స్ అందరూ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నారు. కాబట్టి I think nothing like it. ఇంతకు మించి అక్కడ ప్రొవైడ్ చేసేది మనం ఇంత దగ్గరలో to the public we are able to bring it with all facilities. ఏ విధంగా సిటీ స్కాన్ ఉంది, every facility is all available here. వాళ్ళు ఇంకా న్యూరాలజీలో రీహాబిలిటేషన్ కూడా ఉంది. ఇప్పుడు స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి కొంచెం పారాలసిస్ అవుతుంది, వాళ్ళ మజిల్స్ అవన్నీ రీజనరేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైప్ ఆఫ్ పేషెంట్స్ని కూడా చూడడానికి rehabilitation program with rehabilitation specialist ఉన్నారు మన హాస్పిటల్లో. కంటిన్యూస్గా ఫిజియోథెరపీ చేస్తే వాళ్ళకి ఏదైతే పారాలసిస్ అవన్నీ ఉన్నాయో కొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్, బెటర్ లైఫ్ ఉండే ఛాన్సెస్ అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రతి స్పెషాలిటీ, ప్రతి సూపర్ స్పెషాలిటీ, ప్రతి సబ్ స్పెషాలిటీ ఉంది కాబట్టి we request the same thing, we request again, media is the way to go for us. So please support us completely so that everybody, అందరికీ తెలుస్తుంది. సో that వాళ్ళు వస్తే definitely all the treatment and everything will be taken.
Aarogyasri.